Hello friends, welcome back to my YouTube channel Why Not Asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. చాలా డేస్ నుంచి ఈ వీడియో పెద్దామని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. దానికోసం టైమే రాలేదన్నమాట. ఫైనల్లీ ఆ టైం అయితే రానే వచ్చేసింది. నా లైఫ్లో one of the memorable moment అండి, మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కదా. నా వీడియో ఏది పెట్టినా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ముస్లిమ్స్లో అందరూ అబ్బాయిలకి ఈ ఫంక్షన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఫంక్షన్ మీన్స్ ఇలా సెలబ్రేట్ అయితే అందరూ చేసుకోవాలని లేదు. కొంతమంది సెలబ్రేట్ చేసుకుంటారు, కొంతమంది నార్మల్గా చేస్తారు. బట్ ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే అలా ప్రాసెస్ జరిగితేనే అన్నమాట ముస్లిం అబ్బాయిల్లో ఇంకా వాళ్ళు నమాజ్కి కానీ దేనికి కానీ ఎలిజిబుల్ అన్నట్టు. సర్టెన్ ఏజ్ వచ్చాక అబ్బాయిలకి కంపల్సరీ ప్రాసెస్ అనేది చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కో ఇయర్లో చేసుకుంటారు. కొందరు 3 ఇయర్స్కి చేస్తే, కొందరు 5 ఇయర్స్కి, కొందరు 7, కొందరు 9, కొందరు 11 ఇయర్స్. ఆల్మోస్ట్ 11 ఇయర్స్ లోపు అయితే చాలా వరకు చేసేస్తారన్నమాట. అండ్ ఈ మధ్య పుట్టిన ఒక 11 డేస్కి కూడా చేస్తున్నారండి పిల్లలకి. నా ఒపీనియన్లో ఏంటంటే చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ ఇది, అసలు చూసి తట్టుకోలేమన్నమాట. అండ్ ఒక తల్లిగా అయితే నేను అస్సలు తట్టుకోలేకపోయాను. బట్ కొన్ని కొన్ని కష్టమైన వాటికి సైంటిఫిక్గా కూడా మంచి రీజన్స్ ఉంటాయి. సో దీనికి కూడా సైంటిఫికల్లీ చాలా మంచిదని చెప్పి ప్రూవ్ అయిన ఇది కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ ఫంక్షన్ మొత్తం mixed emotions. చూడడానికైతే చాలా హ్యాపీగా అంతా జరుగుతున్నట్టే ఉంది, కానీ లోపల చాలా చాలా టెన్షన్, భయం అన్నీ ఉన్నాయండి. అంటే ఇది ముందు రోజు హల్దీ అన్నమాట, తర్వాత రోజు ఫంక్షన్, ఆ తర్వాత 1 డే గ్యాప్ ఇచ్చి మేమైతే మా బాబు ఖత్మా అయితే చేయించాము. బట్ ఇవన్నీ mixed emotions. అసలు ఆ టైంలో నా మైండ్ ఎలా ఉంది, ఎలా ఉన్నాను అనేది నాకే తెలియదు. లాట్ ఆఫ్ అంటే థింకింగ్ అన్నమాట. ఏం ఆలోచిస్తున్నా అనేది కూడా నాకు అర్థం కాలేదు. నాకైతే ఒక చిన్న కోరిక ఉందండి, ఈ మధ్య ఈ ఫుడ్స్కి వీటికి మా బాబు పెళ్ళికి అసలు నేను ఎలా ఉంటానో, ఇంత ఓపికగా చేయగలనో చేస్తానో, అసలు రిలేటివ్స్ కానీ అప్పటికి అసలు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు. ఈ మధ్య అసలు చాలా మందికి ఓపికలు లేవు. ఏదైనా ఫంక్షన్ జరిగితే అంతకు ముందు ఉన్నంత ఓపిక అయితే ఇప్పుడు ఎవ్వరికీ ఉండట్లేదు. ఏదో వచ్చామా చూసామా వెళ్ళిపోయామా అన్నట్టే ఉంది. సో అప్పటికి మా బాబు పెళ్ళికి ఎలా ఉంటారో ఏమో అసలు తెలియనే తెలీదు. సో అందుకని చెప్పి నేనైతే మా బాబుది ఫంక్షనే కొంచెం మినీ మ్యారేజ్ లాగా చేద్దామని అయితే అనుకున్నా. అందుకే ఇలా హల్దీ అని చెప్పి ఫంక్షన్ అని చెప్పి మధ్యలో ఒకరోజు మెహందీ అని చెప్పి చేసుకున్నాం అన్నమాట.
బట్ టు బి ఫ్రాంక్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇంత ప్రాసెస్లో నేను ఒక్కటంటే ఒక్కటి కూడా మొబైల్ నుంచి వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే నేను ఈ మూమెంట్ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకున్నా. ఎవరైనా నా మొబైల్ తీసుకొని వీడియో తీస్తే తప్ప నేను వీడియోస్ తీయడానికైతే అసలు ఫోకసే చేయలేదన్నమాట. ఇక్కడైతే ఇది జెండా పండగ అన్నట్టు, అంటే మీన్స్ ఇలా ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. సో అందరు ఇది ఫాలో అవుతారని అయితే అస్సలు లేదండి. బేసిక్గా అంటే మా పెద్దల నుంచి వచ్చింది, మా పెద్దల నుంచి వచ్చిందని చెప్పి ఫాలో అవ్వటమే. బట్ మనం దాన్ని ఎలా అంటే వద్దు అని చెప్పలేము, అలా అని చేస్తున్నామంటే ఏదో ఇంకా మనం దాన్ని పూర్తిగా బిలీవ్ చేస్తామని కాదు. నేనైతే ఒకటే నమ్ముతానండి, ఫస్ట్ మనం మన పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఏదైనా చెప్పారు అంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమైనా మనం అవి చేసి తీరాలండి. ఎందుకంటే వాళ్ళు ఊరికే చెప్పరని నా ఫీలింగ్. సో మా ఇంట్లో ఏదైతే ప్రాసెస్ ఉందో దాన్ని అయితే నేను కూడా ఫాలో అయ్యాను అనమాట. సో ఇలా వచ్చేసి మొత్తం చేతుల్ని ఇలా జెండా మీద వేసి చేస్తాము. మా బాబు హైదర్ అలీ వీళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు అన్నట్టు. సో హైదర్ అలీ ఫంక్షన్కి కూడా నేనే చేసా ఈ ప్రాసెస్ అనేది. ఇప్పుడు మా బాబు ఫంక్షన్ కూడా నేనే చేయాల్సి వచ్చింది. అంటే అప్పుడు ఎందుకు చేసా అనేది తర్వాత అయితే చెప్తాలేండి ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు. ఇంకా హైదర్ అలీ మా బాబు వీళ్ళ ముగ్గురు బాండింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకు ముగ్గురిని చూస్తే ముచ్చటగా అనిపిస్తుంది అన్నమాట. అలీ అయితే పెద్దన్నయ్యలాగా ఇద్దరిని మంచిగా అర్థం చేసుకుంటారండి. ఇంకా హైదర్ taheer చేసే అల్లరి అస్సలు చెప్పలేము. ఇంక ఇక్కడైతే హల్దీవి కొన్ని ఫొటోస్ అయినా ఉంటాయి కదా అని చెప్పి ఫోటోషూట్ అయితే అలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం. ఫోటోషూట్ అనగానే ఏదో అవుట్డోర్ అలా ఏం ఉండదండి, ఇలాగే తీసుకుంటాం సింపుల్గా అన్నమాట. నాకు అనిపించిందండి అసలు మాకు మామూలుగా సింపుల్గా చేస్తేనే చాలా చాలా కష్టంగా అనిపించింది. బట్ చాలా గ్రాండ్గా చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు, మాకు ఇదే గ్రాండ్ అన్నట్టు. నేనైతే ఒకటి చెప్తానండి, కాకి పిల్ల కాకి ముద్దు కదా, అలాగే మేము చేసేది మాకు నచ్చుతుంది. సో మీకు కూడా ఇంకో విషయం చెప్తున్నా, ఎందుకు మేము ఈ వీడియో చూడాలని అయితే అలా అనుకున్న వాళ్ళు చూడొద్దండి. ఎవరికైనా నచ్చి చూద్దాం ఎలా ఉంటుందో అనుకున్న వాళ్ళైతే చూడండి. అండ్ చూశాక ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే తాహిర్ని వాళ్ళ తాతయ్యకి ముద్దు పెడతా ఫోటో తీస్తామంటే వద్దులే, ముద్దు పెడితే తాతయ్య ఎక్కడ లేచి వెళ్ళి కనుక్కుంటారు, వద్దులే ఏదేదో చెప్తున్నారు. ఇంకా అంటే వాడు వాళ్ళ తాతయ్య గురించి ఎక్కువగానే ఆలోచిస్తారు, పైకి అలా కనిపిస్తారు కానీ లోపలైతే వాళ్ళ తాతయ్య గురించి ఎక్కువే ఆలోచిస్తారు. ఇంకా ఇంట్లో కూడా చాలా వరకు వాళ్ళ తాతయ్యని గుర్తు చేసుకుంటానే ఉంటారండి.
చిన్నప్పుడు అయితే అసలు వాళ్ళ తాతయ్య దగ్గరే పనుకునేటోరు. అంటే వారు పనుకున్నాక నేను తీసుకెళ్ళి వాళ్ళ తాతయ్య పక్కన పనుకోబెట్టేసేదాన్ని. అస్సలు లేచేవారు కాదు, చక్కగా పనుకునేవారు అన్నమాట, వెచ్చగా చక్కగా అన్నట్టు. ఇంకా మా ఫోటో షూట్ అయితే కంప్లీట్ అయ్యాక నేను ఫంక్షన్ అనేది సడన్గా పైన అయితే ప్లాన్ చేశాను. ఎందుకంటే ఆ రోజు చాలా ఉక్కబోస్తూ ఉండింది. ఇంకా అందరు ఉంటారేమో ఎందుకులే ఇంట్లో ఉక్కబోసిద్ది అని చెప్పి నేను పైన ప్లాన్ చేశాను ఫంక్షన్ అనేది. బట్ అప్పటికే చాలామంది అంటే మా బాబుది హల్దీ అది మొత్తం పూసి స్నానం అయిపోయాక చాలామంది వెళ్ళిపోయారండి. ఇంకా దీన్ని అయితే సాంగ్యం అని చెప్తారు. ఫస్ట్ నేనే స్టార్ట్ చేశాను అన్నట్టు. మొత్తానికైతే మా బాబు కామ్గా కూర్చున్నారు, అన్నీ మంచిగా చేయించుకున్నారండి. అంటే వాడికి తెలియదు కదా ఖత్మా అంటే ఏదో ఫంక్షన్ అనే అనుకుంటూ మంచిగా హ్యాపీగా చేయించుకున్నారు. తర్వాత చాలా చాలా ఏడ్చారండి. ఇంకా అసలు ఆ 21 డేస్ నేను మనిషి మనిషిలా లేనన్నమాట. ఎలా ఉన్నానో నాకే తెలియదు. అందువల్ల ఇంకా వీడియోస్ అన్నీ మానేసి నేను కామ్గా అయిపోయాను. అసలు అంత బాధేసేది వారి బాధ చూస్తుంటే. ఇంకా ఏం చేయలేము. కొన్నిసార్లు అసలు ఎందుకు అబ్బాయిలకి ఇంత కష్టం అనిపించేది. ఇంకా నాకు కొన్నిసార్లు ఏమైనా తొందరపడ్డానా, చాలా చిన్న ఏజ్లో చేయించానా అనిపించేది. బట్ నాకైతే అర్థమైంది ఏంటంటే ఇంత చిన్నప్పుడు చేయిస్తేనే కొంచెం త్వరగా మానింది, ఇంకా పెద్దయ్యాకంటే ఇంకా కష్టమయ్యేదేమో. సో అంతా మన మంచికే అన్నట్టు మొత్తానికైతే ఇప్పుడు అవి కంప్లీట్ అయింది కాబట్టి కొంచెం కొంచెం ఇప్పుడు నేను మనిషి మనిషిలాగా అయ్యాను అన్నట్టు. ఇంకైతే మా బాబు ఫంక్షన్ టైంలో అయితే నేను వచ్చేసి వెయిట్ కూడా కొంచెం గెయిన్ అయ్యానండి. మెయిన్ రీజన్ అసలు నిద్ర లేదు. ఫంక్షన్ అనుకున్నప్పటి నుంచి షాపింగ్ అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి అస్సలు నిద్ర లేదు. అండ్ ఎలా అవుతుందో ఏమో అనే టెన్షన్ కొంచెం వీటన్నిటి వల్ల వెయిట్ అనేది కొంచెం గెయిన్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు తగ్గాలని ట్రై చేస్తున్నాను. ఒకసారి తగ్గిన వెయిట్ మళ్ళీ వచ్చి మళ్ళీ తగ్గాలంటే చాలా కష్టమే. ఇంకా వెయిట్ గురించి ఎందుకులేండి, కానీ మొత్తం ఇంకా ఫంక్షన్ గురించి అయితే చెప్తా మీకు. సో నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇది మా ఇళ్ళల్లో మేము చేసుకునేదన్నమాట. సో ఇది మాకు ఆచారం అన్నట్టు. సో అందుకని కంపల్సరీ చేసుకుంటాము, సున్నత్ అని చెప్తాం దీన్ని మేమైతే. సో అందరు చేసుకోవాలా, ఎందుకు వీడియో పెట్టావు ఇలాంటివి అయితే అసలు ఎవరు చెప్పొద్దండి. నేను అందరు చేసుకోవాలని అయితే చెప్పట్లేదు. నేను చేసుకున్నది నేను ముందే చెప్పాను యూట్యూబ్లో. నేను నా స్పెషల్ మూమెంట్స్ అన్నీ జాగ్రత్తగా దాచుకోవడానికి youtube అనేది స్టార్ట్ చేశాను. అలాగే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అండ్ సక్సెస్ అంటారా, అయితే అవుతాను, లేదంటే లేదు. బట్ నేను దాని గురించి ఎక్కువ ఆలోచించి అయితే ఇది స్టార్ట్ చేయలేదు.
వన్స్ స్టార్ట్ చేశాకైతే ఎవరికైనా అండి యూట్యూబర్కి సక్సెస్ అవ్వాలనే ఉంటుంది. ఎందుకంటే సక్సెస్ అయితేనే కదా దానికి మీనింగ్ అనేది. అండ్ ఇప్పటికైతే మన youtube ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవ్వొస్తుంది. సో మానిటైజేషన్ కనుక అయ్యిందనుకోండి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. బట్ అవ్వాలంటే మీ సపోర్ట్ కూడా ఉండాలి కదా. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కామ్గా వెళ్ళిపోతున్నారండి. ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళారనుకోండి కొంచెం వీడియోకి రికమెండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా పక్కన అయితే హైదర్ అలీ కూడా కూర్చున్నారు. నేను చేసినప్పుడు అయితే హైదర్ వారు ఒక్కరికే తిప్పితే అలా ఎలా తిప్పుతావు, ముగ్గురికి కలిపి తిప్పు అన్నారు. వారి పనులకి నాకు చాలా నవ్వొస్తూ ఉంటుంది. హైదర్ అసలు వాడికి నేనంటే చాలా ఎఫెక్షన్ అండి చిన్నప్పటి నుంచి. కాసేపు నేను వాడిని పట్టించుకోనట్టు ఉన్నాను అనుకోండి ఇంకా ఫీల్ అయిపోతారు. సో ఎంతసేపు తిరుగుతూ ఉంటారు చాచీ చాచీ అని చెప్పి. అక్కడికి వెళ్తే మా బాబు కూడా నన్ను చాచీ అనే పిలుస్తుంటారండి. బాగుంటుందన్నమాట. మేము ఉండేది అక్కడ 2 days 3 days అయినా కానీ మంచి మెమొరీస్ అనేది యాడ్ చేసుకొని వస్తుంటాము. ఇంక ఇక్కడైతే వీరు మా సల్లా వాళ్ళ బాబండి, వారు కూడా యాడ్ అయ్యారనమాట. ఫ్యూచర్లో ఇవన్నీ చూసుకోవడానికి భలే ఉంటాయి కదా. చాలా చిన్న పిల్లలు అంటే మా బాబు పుట్టినప్పుడు చాలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు సల్లా taheer taheer అని పిలిచేది. ఇప్పుడు నేను వాళ్ళ బాబుని పిలుస్తూ ఉంటా. ఇప్పుడు taheer కూడా వాళ్ళ బాబు కోసం గబగబా వెళ్ళిపోతారండి. ఇంటికి వెళ్ళామంటే ఫస్ట్ చూసుకుంటారు బాబున్నారా లేదా అని చెప్పి. ఇంకా బాబున్నారు అని చూడగానే వెళ్ళిపోతారు. ఆ రోజు చాలా ఉడకబోస్తున్నా కానీ మా taheer అయితే చాలా పేషెన్స్గా కూర్చున్నారండి. ఇంకా వాళ్ళకి ఆ సాంగ్యం అనేది కంప్లీట్ అయ్యాక మా ముగ్గురిని కూడా కూర్చోబెట్టారు. అంటే I means నన్ను మా హస్బెండ్ అన్నమాట. ఇంకా నేనైతే చూడండి అప్పటికే వేస్తున్నా, నోట్లో తింటూ ఉన్నా. మలీదా అండి, మలీదా అంటే నాకు చాలా ఇష్టము. మా ఫంక్షన్స్లో కంపల్సరీ మలీదా అనేది ప్రిపేర్ చేస్తాము. ఆ ప్రిపేర్ చేశాక దాన్ని అందరికీ పంచుతామన్నమాట తాంబూలం లాగా. కంపల్సరీ ఉండాలండి మా ఫంక్షన్స్లో మలీదా అనేది. నాకైతే ఆ స్వీట్ చాలా ఇష్టం. ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ ప్రాసెస్, చాలా ఈజీ కానీ చాలా ఎక్కువ ప్రాసెస్ అండి. అంటే ఆ అప్పడాలు చేయడానికి చాలా టైం అనేది పడుతుంది. సో ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ టైం పడుతుంది. బట్ టేస్ట్ అయితే ఎప్పుడైనా నేను చూపిస్తానులేండి మన ఛానల్లో రెసిపీ అనేది తయారు చేసి. హైదర్ అయితే చూసారా, హైదర్ పనులు మామూలుగా ఉండవండి. ఏదో ఒకటి వారు ఏం చేసినా క్యూట్గానే అనిపించిద్ది. ఇంకా అక్కడైతే అంతా బాగానే నవ్వుతూనే చేసుకుంటూ ఉన్నా. బట్ మనసులో అయితే టెన్షన్ అలాగే ఉంది. బట్ ఎంత ఉన్నా కానీ చాలామంది అందుకేనండి ఫస్ట్ అయితే ఖత్మా చేసి తర్వాత ఫంక్షన్ అనేది పెట్టుకుంటారు. బట్ ఈ హల్దీ అనేది కామన్, హల్దీ చేశాకే ఖత్మా చేస్తారన్నమాట. మామూలుగా ఫంక్షన్ అనేది లాస్ట్లో ఫైనల్గా 21 డేస్కి పెట్టుకుంటారు. నేనేమంటే ఇంకెందుకులే అన్నిసార్లు అంటే వీరికి అలా ఖత్మా చేశాక నేను ఇంకా చేయలేను. ఎందుకంటే నాకు తెలుసు నా గురించి. వారు అలా ఉంటే ఇంకా ఆ సిచ్యువేషన్లో నేను ఫంక్షన్ చేయాలి, ఆ థాట్స్ అన్నీ నా మైండ్కి అసలు రావు. సో అందుకని ముందే ప్లాన్ చేసేసాను అనమాట. ఇంకా ఇదంతా అయ్యాక మేము ఇందాక ఏ జెండాలు అయితే ప్రిపేర్ చేసామో వాటిని జెండా జార్ అని చెప్పి ఉంటుంది, అంటే ఒక చెట్టు ఉంటుందండి, అక్కడికి తీసుకెళ్ళి పెట్టేసి వస్తారు. సో అవి పెద్దవాళ్ళ మొక్కులు అన్నమాట, అలా చేస్తారు కంపల్సరీ, ఇంకా అవి పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ పాటించట్లేదులేండి, ముస్లిమ్స్లో చాలా వరకు ఇలాంటి ఆచారాలు ఏమీ పాటించట్లేదు. పాటించాలా పాటించకూడదా అంటే దాని గురించి నేనేమి ఇప్పుడే చెప్పలేను. బట్ నేనైతే పెద్దవాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి నేను కూడా ఫాలో అవుతాను. ఇంకా నేను ఏం నమ్ముతాను ఏంటి అనేది సపరేట్గా ఒకసారి అయితే వీడియోలో చెప్తాలేండి. ఇక్కడైతే ఇంకా బయలుదేరారు వీళ్ళు. ఇంకా నన్ను వెళ్ళమంటే నాకు ఇంకా వెళ్ళడానికి టైం అనేది సెట్ అవ్వక ఫస్ట్ మీరు వెళ్ళండిలే అని చెప్పి వాళ్ళని పంపించేశాను. మా బాబు అయితే వాళ్ళ మామయ్య బుల్లెట్ తెస్తారేమో కూర్చొని వెళ్దాం, ఎక్కడ నడిచి వెళ్తారే అని చెప్పి వాళ్ళ మామయ్యని అయితే పిలుస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే వారు పట్టుకోలేరు కదా అని చెప్పి వీళ్ళిద్దరు పట్టుకున్నారండి, పట్టుకొని వెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి నేను తిరిగిన ప్లేసెసేనండి. ఇవి చూస్తే నాకైతే అన్ని మెమొరీస్ గుర్తొస్తూ ఉంటాయి. చిన్నప్పటి నుంచి అన్ని ఫంక్షన్స్ అయితే చూశాను ఈ ఊళ్ళోనే అన్నమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే నేనైతే వెళ్ళలేదు. వీళ్ళైతే ఆ మలీదా ఏదైతే ప్రిపేర్ చేశామో అది బాక్స్లో తీసుకొని ఇంకా జెండాలను అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇది మేము ఉండే వీధి అన్నమాట బద్వేల్లో. నాకు తెలిసి బద్వేల్లో అన్ని వీధులు చేంజ్ అయిపోయాయండి. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ ఒక్క వీధి మాత్రం అలాగే ఉంది, అప్పటి నుంచి ఇప్పటికీ ఒకేలా ఉంది. అదే మా వీధి అండి. అసలు చాలా famous అన్నట్టు ఇంక బద్వేల్లో ఇది. ఇక్కడికైతే వెళ్ళారు ఇంకా వీళ్ళందరూ వెళ్ళి ఇంకా ఉన్నాయి కదా ఆ జెండాల్ని ఆ చెట్టు దగ్గర అయితే పెట్టేస్తారు. అండ్ నా లైఫ్లో ఇదండి ఒక ప్రీషియస్ అండ్ memorable moment అన్నమాట, mixed emotions తో. సో దీన్నైతే నేను ఎంజాయ్ చేశానా ఫీల్ అయ్యానా అంటే ఏది చెప్పలేను ఇప్పుడైతే, ఎందుకంటే ఒక పక్క బాధ ఇంకో పక్క హ్యాపీనెస్తో జరిగింది మొత్తము. సో చాలా చాలా బాధపడ్డానండి. తర్వాత అయితే అసలు ఇంకా చెప్పలేనులేండి, అది ఎన్నిసార్లు చెప్పినా ఇంకా మాటల్లో అయితే చెప్పలేను. ఫైనల్లీ ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. అండ్ పాత వాళ్ళు కనుక అయితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు కదా. అండ్ ఇంకా ఇంకొక పార్ట్ అయితే ఉంది, నెక్స్ట్ అయితే ఫంక్షన్ గురించి అయితే వీడియో ఉంటుంది. సో ఆ వీడియో నెక్స్ట్ అనేది వస్తుందండి, మీరైతే వాచ్ చేసి కంపల్సరీ లైక్ అనేది చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ అయిపోయింది. సో పార్ట్ 2 లాగా పెద్దాం అనుకుంటున్నా, అంటే 2 పార్ట్స్ లాగా, హల్దీ ఒకసారి ఫంక్షన్ ఒకసారి. సో అదండి వీడియో. Thanks for watching. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్ వీడియో వస్తుంది, వాచ్ చేసేయండి. మళ్ళీ వీడియోతో కలిసే వరకు అంతవరకు బాయ్.
ఇక్కడ ఉన్నది మా పెద్ద మామయ్య అండి. ఇంకా వెనక వచ్చేసి అలీ నిలబడి ఉన్నట్టున్నారు. మా బాబు చాలా సైలెంట్గానే ఉన్నట్టున్నారు. నేను కూడా ఇప్పుడే చూసాను మొత్తం క్లారిటీగా.